నమస్కారం. నీళ్లు, నిధులు, నియామకాలు ట్యాగ్లైన్తోని తెలంగాణ ఉద్యమం నడిచింది. తెలంగాణ ఉద్యమంలో ప్రధానంగా విద్యార్థులు, నిరుద్యోగులు కొట్లాడినరు, ఉద్యోగాలు ఉపాధులు వస్తాయని చెప్పేసి వాళ్ళు కొట్లాడినరు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా 10 సంవత్సరాలు కొట్లాడినరు. తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు kcr ప్రభుత్వం పోయి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ 2 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ నిరుద్యోగులు మళ్ళీ ఒక ఉద్యమానికి సిద్ధమైనరు. అసలు ఏం జరుగుతుందో సార్ కనుక్కునే ప్రయత్నం. అన్న నమస్కారం జనార్దన్ అన్న.
నమస్తే అన్న.
మనతో ఇక్కడ జనార్దన్ అన్న ఉన్నారు. జనార్దన్ అన్న నిరుద్యోగి. మరి చెప్పండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు 12 సంవత్సరాలు అవుతున్నది. kcr ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీ అంటే నిరుద్యోగులకు ఎలాంటి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, అప్పుడు కూడా మీరు పోరాటాలు చేసినారు. అంటే ఇదే ఎమ్మెల్సీ కోదండరాం సార్ గారు కూడా అప్పుడు మీ పక్షాన్ని నిలబడ్డాడు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మీరు పోరుబాట పట్టారు, అంతే అంత అవసరం వచ్చింది ఇప్పుడు?
ఏదైతే నీళ్లు నిధులు నియామకాలు అన్నారో నియామకాల గురించి ఎవరు మాట్లాడట్లేదు. ఈ బనకచర్ల గురించి మాట్లాడుతున్నారు, కరెక్టే. నీళ్లు రావాలి. మరి ఈడ ఎస్సీ ఎస్టీ బిడ్డలకు ఎంతమందికి పొలాలు ఉన్నాయి, మా తల్లిదండ్రుల జీవితాలు మారుతాయి. నువ్వు తీసుకొచ్చేటటువంటి నీళ్లు ఎస్సీ ఎస్టీ బిడ్డలకు రాలేదు, ఎస్సీ ఎస్టీకి పిల్లలకు ఉద్యోగాలు రావట్లేవు, బీసీ పిల్లలకు ఉద్యోగాలు రావట్లేవు. మరి నీళ్ళు వచ్చినా మా జీవితాలు మారట్లేదు. నిధులు తెలంగాణ ఖర్చు పెట్టినా మేము కాంట్రాక్టర్లం కాదు, ఉన్నోళ్ళం కాదు, కడుపులో కారం మెతుకులు తినేటటువంటి మా వాళ్ళు కాంట్రాక్టర్లు కాదు. మాకు కనీసం ఈ నియామకాలలో మేమన్నా కష్టపడి చదివినటువంటి వాళ్లకు ఉద్యోగాలు ఇస్తే మంచిగా ఉంటాయి. కాబట్టి ఈ నియామకాల గురించి చర్చ జరగాలి తెలంగాణలో. బనకచర్ల గినకచర్ల ఇది అది అని గనక తెలంగాణ యొక్క వాదాన్ని మీరు గనక పక్కన పడేస్తే మాత్రం బాగుండదు. నాన్ముల్కి గోబ్యాక్ తో స్టార్ట్ అయినటువంటి తెలంగాణ ఉద్యమం అలా తెలంగాణ సిద్ధించేంత వరకు వచ్చింది. సిద్ధించిన తెలంగాణకు ఏ సిద్ధాంతం మీద అయితే వచ్చిందో ఆ సిద్ధాంతాన్ని పక్కన పెట్టారు. కాబట్టి ప్రతి పార్టీ ఈ నియామకాల పైన చర్చలు జరపాల్సిందే. నియామకాల గురించి వీళ్ళు పోరాడాల్సిందే. ఢిల్లీలో పోరాడేటటువంటి వాళ్ళు అక్కడ 46 జీవోని రద్దు చేయాలి, 29 జీవోని రద్దు చేయాలని రావాలి. ఏదైతే వీళ్ళు ఎన్నికలప్పుడు పెట్టినటువంటి ఒకటి ఉన్నదో స్థానిక రిజర్వేషన్స్ ఇస్తామని ప్రైవేట్ సెక్టార్లో అది సాధించాలని అడుగుతున్నాం. గవర్నమెంట్ సెక్టార్ ఉద్యోగాలు ఇవ్వగానే యువకులు ఊరుకుంటారంటే మాత్రం ఊరుకునే లేదు. వీళ్ళని ఉరికిచ్చేది ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్ రావాల్సిందే.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీకు ఎలాంటి హామీలు ఇచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే kcr ప్రభుత్వం కంటే ఉద్యోగాలు ఎక్కువ మేమే ఇచ్చాము, ఈ 2 సంవత్సరాల లోపల ఇచ్చాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ ఎట్లా చూస్తారు అంటే మీకు ఇంకా ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి? అన్ఎంప్లాయ్మెంట్ పోవాలంటే ఏం చేయాలి?
అన్ని సమస్యలే. మీరు ఫస్ట్ అడిగినట్టు వాళ్ళకన్నా ఎక్కువ ఇచ్చిన అనేది తప్పు. వాళ్ళు 10 ఏళ్ళలో ఇచ్చిందని మీరు 2 ఏళ్ళలో ఎట్లా ఇస్తారు, తప్పు అది.
వాళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగాలలో చాలా లిటిగేషన్స్ ఉన్నాయి, అది వాస్తవం. అందుకొరకే నిన్ను గద్దెనెక్కించినావు. వాటిని నువ్వు ఏది సాల్వ్ చేయలేదు, వేటిని పరిష్కరించలేదు. పరిష్కరించకుండానే పత్రాలు ఇచ్చినావు. పరిష్కరించకుండా పత్రాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారు 60,000 ఉద్యోగాలు నింపడం అని నింపినామని చెప్పుకోవడం అనేటువంటిది సిగ్గులేని మాటలు, సిగ్గులేని ఒక మీ ప్రకటనలు. వాటిని ఎమ్మటే మీరు తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్తున్నాం. ఇది నిరుద్యోగులను నట్టేట ముంచేది అని చెప్తున్నాం. నిరుద్యోగులను వంచడం అనేది చెప్తున్నాం. కాంగ్రెస్ ఇప్పటికైనా మీ వంచేటటువంటి మాటలు, దుర్మార్గమైన చర్యలు వెనక్కి తీసుకోవాలి, లేదంటే ఊరుకునేదే లేదు. మీరు అన్నట్టు 60,000 ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు అంటే యువకులు ఊరుకోరు. యువకుల యొక్క గోస చాలా ఉధృతంగా ఉంది కాబట్టి స్థానికులకు ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్స్ ఇచ్చేంత వరకు ఈ ఉద్యమం ఆగదు, ఆగదు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది ఇది ప్రజాపాలన, ఇది అందరికి అనుకూలంగా పరిపాలన చేస్తున్నామని చెప్తున్నారు. మరి మీరేమో ఉద్యమం చేస్తా ఉన్నారు. ఇట్లా
అనుకూలంగా చేసుకుంటున్నారు. ఎవరికి చేస్తున్నారు? వాళ్ళకి కావాల్సిన వాళ్ళ కాంట్రాక్టులకు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు బిల్లులు ఇవ్వడానికి, వాళ్ళకు వంత పాడేటోళ్లకు వాళ్ళకే చేస్తుంది. కానీ నిజంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు చేయట్లేదు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో కానీ యూనివర్సిటీలో కానీ అనేక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే ఎందుకు మీరు ఫిలప్ చేయలేకపోతున్నారు?
వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, అంతే. ఆటిలలో నింపితే వాళ్ళ కమిషన్ రాదు. యూనివర్సిటీ పోస్టులు నింపితే అంత ఇంత కమిషన్లు వస్తాయి. ఒక పోస్టు 40 లక్షలకు, 30 లక్షలకు, 50 లక్షలకు అమ్ముకోవచ్చు అసిస్టెంట్ ప్రొఫెసర్లు. కానీ వేరే ఉద్యోగాలు ఎగ్జామ్ పెట్టి చేయాలి కాబట్టి వాటిల్లో వీటిల్లో కూడా అమ్ముకోవడానికి అవకాశం ఉందా? అంత అక్కడ ఉన్నంత వెసులుబాటు ఉండదు. డైరెక్ట్ ఆక్షన్, ఆ ఆక్షన్ పోవడానికి అవకాశం ఉంది. ఆక్షన్ లో కూడా వాళ్ళకి తేడాలు వచ్చి ఆగుతున్నారు, అంతే.
ఓకే, అంటే మీ భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉంటుంది?
నిరుద్యోగులు 40,000 మందితో హైదరాబాద్ లో కవాతు చేయబోతున్నాం.
ఇది పరిస్థితి మనం ఇక్కడ చూస్తాం. ఇక్కడ సెంట్రల్ లైబ్రరీలో ఉన్నాము. ఇక్కడ నిరుద్యోగులు కూడా ఒక ఆందోళన బాటపట్టారు. వేలాది మందితో కూడా ఇక్కడ ఉద్యమం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మాకు kcr ప్రభుత్వం ఇచ్చిన జాబ్ల కంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ జాబ్లు ఇచ్చిందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అది ఎంత మాత్రమే కరెక్ట్ కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కూడా నిరుద్యోగులు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మేము కూడా కొట్లాడినామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ మణిరత్నంతో ఆర్పి, REPUBLIC MEDIA.